ప్రభునందు అందరికీ శుభములు కలుగును గాక. బ్రదర్ జాషువా గారికి, సిస్టర్ శ్రావణి గారికి ప్రైజ్ లార్డ్ అండి. నా పేరు పద్మ. ఇది నాది రెండో సాక్ష్యం. నేను జాషువా బ్రదర్ గారి ప్రార్థనలో మూడు ముప్పైకి ప్రతిరోజు పాల్గొంటున్నాను. నాలో ధైర్యం కలిగిందండి. నేను ఏదైనా కట్టగలను, సాధించగలను, తీర్చగలను అన్న ధైర్యం నాకు కలిగింది. అయితే ఏప్రిల్ మూడో తేదీ మా బాబు నా దగ్గరికి వచ్చి, అమ్మా ఈఎంఐలకి టైం అయింది, రేపటి నుండి లక్షన్నర దాకా కావాలి ఈఎంఐలు క్లియర్ చేయాలంటే, డబ్బులు ఎక్కడన్నా చూడమ్మా అని చెప్పాడు. ఇంకా నేను నాలో తెలియని ఆందోళన, వేదన, దుఃఖం కలిగింది. వెంటనే జాషువా బ్రదర్ గారు ఫోన్ చేశాను, కలవలేదు. ఫోన్ కలవకపోతే అప్పుడు నేను ఒక బుక్కు పెన్ను తీసుకుని యాభై ఐదు సార్లు రాస్తూ రాస్తూ దేవుని స్తుతించాను, నాకు లక్షన్నర కావాలి ప్రభు అని. తెల్లారి మళ్ళీ నాలుగో తారీఖు ఏప్రిల్ నెల బ్రదరు ఫోన్ చేసి ఐదు నిమిషాలు మాట్లాడుతాను బ్రదరు అని చెప్పి నా కష్టం అంతా ఆయన చెప్పాను. చెప్పి ఏడుస్తుంటే, మీరు ఏడవద్దమ్మా, ఆరోగ్యం దెబ్బతింటది, ఇన్ని బాధలను పట్టి నలుగుడు ఉంటుంది, అయితే ధైర్యంగా ఉండండి, మీరు ఏడవద్దని చెప్పి చెప్పారు. మీరు ప్రార్థించండి, దేవుడు ఆలోచన కలగజేస్తాడని నాకు చెప్పారు. అప్పు చేసి కట్టమని చెప్పలేదు. మీరు ప్రార్థించండి, దేవుడు ఆలోచనిస్తాడు అని నాకు చెప్పగా, నేను అట్లాగే బ్రదర్ నన్ను బలపరిచిన మాటలన్నీ బుక్ మీద ఏడు సార్లు రాశాను. చెరువులో పిల్లేసుకోవడానికి లేదు బ్రదర్ అంటే, లేదు అని అనొద్దమ్మా, చెరువులో పిల్లేసుకునే సామర్థ్యాన్ని ఇచ్చినందుకు వందనాలు యేసయ్యా అని స్తుతించండి అన్నారు. అప్పుడు నేను చెరువులో పిల్లేసుకునే సామర్థ్యాన్ని కలగజేసినందుకు వందనాలు యేసయ్యా అని రాసి పెట్టుకున్నాను. ఈఎంఐలు మొత్తం క్లియర్ చేసుకునే సామర్థ్యాన్ని ఇచ్చినందుకు వందనాలు యేసయ్యా అని రాసి పెట్టుకుని ఏడు సార్లు బుక్తో బుక్ మీద రాసి స్తుతించాను. స్తుతించగా దేవుడు నాలో ఒక ఆలోచన పుట్టించాడు. తాకట్టు పెట్టిన బంగారం ఉంది పది లక్షలది, దాని మీద వెళ్ళి రేటు పెరిగింది కదా, బ్యాంకు వాళ్ళని ఏమన్నా అడుగుదామని చెప్పి బ్యాంకు ఫోన్ చేసి అడిగితే లక్ష రూపాయలు ఇస్తాం రమ్మన్నారు. అట్లా లక్ష రూపాయలు తీసుకున్నాను. మాకు తెలిసిన వాళ్ళని అడిగితే ఒక లక్ష రూపాయలు ఇచ్చారు.
దేవుడు ఏది ఆగకుండా చెరువులో పిల్లేసుకోవడానికి, ఈఎంఐలు కట్టుకోవడానికి నాకు సామర్థ్యాన్ని కలగజేశాడు. ఆయన కృపనిచ్చాడు, ఆయన ఆలోచన పుట్టించాడు, సహాయం చేశాడు. దైవజనుల మాట తీసుకుని మాట ప్రకారం నేను ప్రార్థించి రాసి పెట్టుకుని స్తుతించగా దేవుడు కొరత లేకుండా సింహం వలె శ్రేష్టమైన దాంతో నేను నిన్ను పోషిస్తానన్న వాగ్దాన ప్రకారమే నన్ను ఈ రీతిగా ఇంక తలుచుకుంటే ఈరోజు లేదు, అయిపోయింది నా బ్రతుకు అనే స్థితిలో నుండి నేను ఏదైనా కట్టగలను, సాధించగలను, సక్సెస్ అవ్వగలను అనే స్థితికి నేను మారానంటే, చనిపోవాలనుకున్న స్థితి నుండి నేను సక్సెస్ అవ్వగలను అన్న స్థితికి మారానంటే కేవలం జాషువా బ్రదర్ గారి ప్రార్థన, ఆయన స్తుతించే విధానం, ఆ ప్రార్థనా శక్తి వల్లే నేను ఈరోజు ఈ రీతిగా ఉండగలను. అయితే నా వల్ల కాదు, ఇంకా లేదింకా అనుకుని తెల్లవార్లు నిద్రపోయేదాన్ని కాదు. బ్రదర్ చెప్పారు, బ్రదర్ మేము మూడు ముప్పైకి లెగాలంటే లెగలేకపోతున్నామని చాలామంది అంటున్నారని, కడుపు నిండిన వాడు తేనె పట్టునైనా తొక్కువేనని దేవుని లేఖనం సెలవిచ్చుచున్నది. ఆ బాధల్లో నలిగే వాళ్ళకి అసలు నిద్ర వస్తేనే కదా ఎప్పుడు మూడు ముప్పై అవుతుందా అని, ఎప్పుడు లైవ్లో వాక్యం వస్తుందా అని ఫోన్ దగ్గర పెట్టుకుని వాక్యాన్ని ఎతుకుతుండబట్టే ఏ రోజుకి ఆ రోజు ఐదు నిమిషాలు లేట్ అయితే చాలా కోల్పోయాను అన్నట్టుండబట్టే దేవుడు అడిగిందల్లా ఇస్తూ ప్రతి కార్యాన్ని జయకరంగా జరిగిస్తున్నాడు. బ్రదర్ గారి పరిచర్య కొరకు, వాళ్ళ కుటుంబం కొరకు, నాలాంటి చనిపోయే వాళ్ళని ఎంతోమందిని బలపరుచుచున్నందుకు దేవుడు ఇంకా బహుగా దీవించి ఆశీర్వదించాలని నిండు మనసుతో కోరుకుంటున్నాను. నా సాక్షి విన్న ప్రతి ఒక్కరూ దేవుని యందు విశ్వాసం ఉంచి ఇంకా బలమైన కార్యాలు పొందుకోవాలని దేవుని స్తుతించుచున్నాను. నేనును నా ఇంటి వారును యెహోవానే స్తుతించి యెహోవా మీద అంటుకట్టబడి ఉండేలాగన మా కొరకు ప్రార్థన చేయమని ఈ చిన్న సాక్షి ముగించుకుంటున్నాను. ఆమేన్.